కావలి ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారికి బొల్లినేని ప్రద గారిని ప్రదని బొకే ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. గ్రాండ్ డాటర్ ఆఫ్ సినయ్య గారు. ప్రద.
కావలిలో ఫస్ట్ టైం ఎన్నికల్లో చేశాడు పోటీ. శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో కలిపాడు తన భేటీ. ఇద్దరూ కలిసి అద్భుతంగా చేశారు కావలికి డ్యూటీ. మిత్రమా, అసెంబ్లీలో ఆరుసార్లు చూపించాను నీ వాగ్దాటి, అందుకే ఆహ్వానించాం పూల బొకేతోటి, ఇక్కడికి వచ్చి నీ మాటి అని ఆహ్వానింపబడుతున్న వారి శ్రీ వెంకట కృష్ణారెడ్డి దగుమాటి. స్వాగతం, సుస్వాగతం.
సభకు నమస్కారం. ఈనాటి Bollineni Krishnaiah institute of medical sciences వారి ఇరవై ఐదవ వార్షికోత్సవ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మంత్రివర్యులు ఆనం రామనారాయణ గారు, పెద్దలు పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, సహచర ఎమ్మెల్యేలు, త్రిమూర్తులైన అన్నదమ్ములైనటువంటి బొల్లినేని కృష్ణయ్య గారు, బొల్లినేని సేనయ్య గారు, బొల్లినేని భాస్కర్రావు గారు, వారి కుటుంబ సభ్యులకి అందరికీ కూడా పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, కావలి నెల్లూరులో వైద్యం ఒక ఫ్యాకల్టీకే పరిమితమైపోతున్న రోజులలో ధైర్యంగా అందరూ డబ్బు సంపాదిస్తారు, కొద్దిమంది మాత్రమే మానవ సేవకి ఖర్చు పెడతారు. ఒక నానుడు ఉంది, పూచిన ప్రతి పువ్వు దేవుని పాదాలకు తాగదు, ఏ కొద్ది పూలకో ఆ అదృష్టం ఉంటుంది అని. అంటే అందరూ కూడా డబ్బు సంపాదిస్తారు, కానీ మానవ సేవ కాడికి వచ్చేలాగే కొద్ది మందికే ఆ దాతృత్వం ఉంటుంది.
ఈనాడు కిమ్స్ సంస్థను కాదు, ఆనాటి సంస్థను మనం ఆలోచించాలి. ఈ నెల్లూరు జిల్లాకి సేవ చేయాలి, ఈ నెల్లూరు బిడ్డగా ఎదిగి సంపాదించి ఈ ప్రాంతానికే సేవ చేయాలనే ఆలోచనతో, దృఢ సంకల్పంతో, లాభాలు అనేది ఆలోచించకుండా సేవనే పరమవధిగా పెట్టుకుని బొల్లినేని రమణయ్య నాయుడు పేరు మీద వాళ్ళ తండ్రిని జ్ఞాపకార్థంగా ఇక్కడ హాస్పిటల్ని ఏర్పాటు చేసి నెల్లూరు జిల్లా ప్రజలతో స్టార్ట్ అయినటువంటి వాళ్ళ ప్రస్థానం ఈ రోజున భారతదేశంలో ఎనిమిది వేల మూడు వందల పడకలు ఉన్నటువంటి హాస్పిటల్గా ఎదిగి దానికి తోడ్పడినటువంటి వాళ్ళ అన్నదమ్ములు ముగ్గురిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ వారి సేవలు ఇంకా ఇంకా దేశంలో అన్ని ప్రాంతాల్లో విస్తరించాలని, అన్ని సేవల్లో కూడా మానవ సేవ చాలా గొప్పది, అన్ని వృత్తులలో కల్లా వైద్య వృత్తి చాలా గొప్పది. ఒక మనిషికి ప్రాణం పోసేటువంటిది వైద్యుడు. వైద్యో నారాయణ అన్నాడంటే దేవుడితో సమానమైనటువంటి వృత్తి. దీంట్లో కష్టాలున్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, ఎత్తు పల్లాలు ఉన్నాయి. అన్నిటినీ అధిగమించి ఒకే రకమైన అంకిత భావంతో కనీసం కొద్ది మందైనా చనిపోయేటువంటి వ్యక్తులను బతికించాలని ఒకే ఒక దృఢ సంకల్పంతో ఎన్ని కష్టాలను ఎదుర్కొని, ఎన్ని అవమానాలను ఎదుర్కొని, ఎంత పరిస్థితి అయినా పేదవాడికి హక్కును చేర్చుకోవాలని ఈరోజు వైద్య వృత్తిలోకి వాళ్ళు కాంట్రాక్టర్ రంగం నుంచి వైద్య వృత్తిలోకి వచ్చి వాళ్ళ కుటుంబంలో భాస్కర్ నాయుడు గారు ఒక్కరే డాక్టర్తో ఉంటే ఈరోజు వాళ్ళ సంస్థని ఇంత స్థాయికి తీసుకొచ్చినందుకు మనకి నెల్లూరు జిల్లా బిడ్డలైనందుకు మనం అందరం కూడా గర్వపడాలి. ఎందుకంటే అన్నిటికంటే పవిత్రమైనటువంటి దానిని టేకప్ చేసి ఈరోజు ఎంతోమందికి సేవ చేస్తున్నారు. వాళ్ళ సంస్థ యొక్క నిబద్ధత చూస్తే ఒక్కసారి డాక్టర్ వాళ్ళ హాస్పిటల్లో డాక్టర్గా వృత్తిలోకి వస్తే మరలా డాక్టర్ వెళ్ళటం లేదు అంటే డాక్టర్ మీద ఎంత ప్రేమ ఉంది, ఎంతటి నిబద్ధత ఉంది, వాళ్ళ మీద ఎంత మమకారం చూపించుకుంటే ఆ డాక్టర్లు ఇన్ని సంవత్సరాలుగా ఈ సంస్థలోనే పనిచేస్తున్నారంటే వాళ్ళని ఎలా కన్న బిడ్డల్లాగా చూసుకోబట్టే ఇప్పటికీ కూడా డాక్టర్లు అక్కడ నిలుస్తున్నారు. జనరల్గా సంస్థకి పేరు వచ్చినప్పుడు సంస్థ చాటున పబ్లిక్ వస్తారు, పేషెంట్లు వస్తారు, మన దగ్గర అపారమైన టెక్నాలజీ మిషనరీ ఉంది కాబట్టి ఎటువంటి డాక్టర్ని పెట్టినా మనకి ఇబ్బంది లేదనుకున్నటువంటి రంగంలో ఈ రోజున డాక్టర్ల యొక్క నైపుణ్యాన్ని, టెక్నాలజికల్ నాలెడ్జ్ని, అందరూ కూడా మనసున్న డాక్టర్లని, డాక్టర్కు ఉండాల్సినటువంటి ప్రధానమైన లక్షణం ఎప్పుడు కూడా మైండ్ పీస్గా ఉండాలి, మనశ్శాంతిగా ఉండాలి. ఒత్తిడికి లోనైతే తను చేయాల్సిన ఆలోచనలో ఎక్కడైనా లోపాలు చెల్లి వస్తే పేషెంట్కి ఇబ్బందులు వస్తాయి. కానీ ప్రతి ఒక్క డాక్టర్ని నేను చూస్తున్న చిన్న వయసు నుంచి కూడా ఉన్న డాక్టర్లు అందరూ కూడా నిబద్ధత, నిర్మలత్వం, ప్రశాంతత, ప్రజలతో వచ్చిన పేషెంట్తో మాట్లాడే తత్వాన్ని చూస్తే ఆ ఇన్స్టిట్యూషన్ చూసేటువంటి వాళ్ళ మీద చూసేటువంటి ఆలోచన డాక్టర్ల యొక్క విధానం అని అర్థమవుతుంది. ఒక సంస్థ రాణించాలంటే ప్లానింగ్ ఒకటే ఉంటే కాదు, డెసిషన్ మేకింగ్ కావచ్చు, ఆబ్జెక్టివ్స్ కావచ్చు, కమ్యూనికేషన్ కావచ్చు, మోటివేషన్ అన్నీ కలగలిపితే విజయం ఉంటుంది. ఈ రోజున ఈ బొల్లినేని సంస్థ మన నెల్లూరు జిల్లాలో స్టార్ట్ అయ్యి ఈరోజు భారతదేశం నలుమూలలా విస్తరిస్తూ ప్రపంచ స్థాయికి ఎదగాలని మనసారా వారందరినీ కూడా అభినందిస్తూ, ఇంకా కూడా కొన్ని మెట్రోపాలిటన్ సిటీస్కే కాదు, నెల్లూరు జిల్లా హెడ్ క్వార్టర్స్కే కాదు, ఇంకా కూడా వాళ్ళ సేవలు గ్రామీణ ప్రాంత స్థాయికి రావాలని మనసారా కోరుకుంటూ వారిని అందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you very much.